హాయ్ అండి, బీవీ కుమార్ వ్లాగ్కి welcome అండి. ఈరోజు కుకింగ్ vlog అనేది చేస్తున్నాము. ఇక్కడ మన ఊర్లో మోదా తుఫాను ఎఫెక్ట్ అనేది ఉందండి. కొద్దిగా బయట వర్షాలు అవి పడుతున్నాయి. బయటకు వెళ్ళి ఏ వీడియో తీయాలనేది మాకు కుదరట్లేదండి. అందుకే కుకింగ్ వీడియో చేసి చాలా రోజులు అయిందని చెప్పి కుకింగ్ vlog అనేది తీస్తున్నాము. ఇక్కడ చికెన్ షాప్కి వచ్చామండి. ఇక్కడ ఫారం కోడి అనేది తీసుకున్నామండి. అది కేజీ దాకా ఉంది. ఇక్కడ షాప్ అతను కోడి అనేది నీట్గా చేసి ఇచ్చారండి. అది కూడా ఇప్పుడు తీసుకుని మా పీసుల కింద చేసిస్తాడండి అన్న. చాలా బాగా చేశాడు షాప్ అతను. ఇక్కడ మామూలుగా కోడి కోడి లెక్కైనా తీసుకున్నాము. అది దాంట్లో ఏంటంటే ఇప్పుడు మనకి కూరకు కావాల్సిన పీసులు అనేది ఇప్పుడు కొట్టిస్తున్నామండి. చిన్న చిన్న పీసులు అంటే కూరకు సరిపడే పీసులు కూడా అన్న చాలా బాగా కొట్టించాడు. చాలా నీట్గా నీట్గా చేసి ఇచ్చాడండి. ఫారం కోడి చాలా బాగుంది కోడి కూడా. అందుకని అన్న దగ్గర తీసుకుని చాలా నీట్గా కొట్టించాము. ఫారం కోడి అండి ఇది, నాటుకోడి లాగానే ఉంటుంది సేమ్. ఇదేంటంటే వండుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఫారం కోడి. ఇది మామూలుగా ఇక్కడ షాప్లో ఏంటంటే రేటు కూడా రీజనబుల్గానే ఇచ్చాడు అన్న. ఇక్కడ వర్షాలు కూడా కొద్దిగా బాగానే పడుతున్నాయండి. అందుకని అంటే బయటకు వెళ్ళి ఏ వీడియోలు తీయలేక తెలియకుండా ఈ కుకింగ్ వీడియో అనేది చాలా రోజులు అయిపోయింది కుకింగ్ వీడియో మా ఛానల్లో వచ్చి. అందుకని కుకింగ్ వీడియో అని చేస్తున్నాము. మా వీడియో కానీ నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబర్ చేసుకోండి.
హాయ్ అండి, ఈరోజు నేను ఇక్కడ చికెన్ కర్రీ వండబోతున్నానండి. ఇది ఫారం కూర అండి, అచ్చం నాటుకోడి లాగా ఉంటుంది. టేస్ట్ మటుకు ఎమాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేద్దాం. మీరు కూడా మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఫారం కోడి గుడ్లు చూడండి బాగున్నాయి. వండిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. చూడండి చికెన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది, బాగుందండి. చూడండి ఎంత బాగుందో. కర్రీ వండిపోతున్నాం ఇప్పుడు, ఎలా ఉంటుందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇదిగోండి కందనకాయలండి, కాజాలు. ఇది శుభ్రంగా కడుక్కోవాలండి చికెను. చికెన్ 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుంటే పైన ఉన్న నీసు వాసన అంతా పోతుంది. కొద్దిగా 4-5 సార్లు కడుక్కోవాలండి, పైన ఏమన్నా డస్ట్ ఏమైనా ఉండా కనుక పోతుంది. ఇది పారం కూడా అండి, నాటుకోడిలాగా బాగుంటుంది కూర సరిగ్గా వండుకుంటే. మా లహరి కడిగేసామండి, నీట్గా వచ్చేసింది క్లీన్గా. ఇప్పుడు ఈ కర్రీలోకి ఏమేం కావాలి, ఏంటి మసాలాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాము. అలాగే పెట్టామండి. వేడెక్కిన తర్వాత నూనె పోసుకోవాలి. ఇది 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. 2 ఇంకో స్పూన్ వేసుకోవాలి, మొత్తం 3 స్పూన్ వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఈ ఉల్లిపాయలు వేద్దాము.
Sairam Sairam
ఇట్లా కలుపుకోవాలి నూనెలో వేసిన తర్వాత. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. చూసారా? చికెన్ వేసేసుకుందామండి. చికెన్ వేసినాక ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఉల్లిపాయలు అవన్నీ కలిపి ఒకసారి ఇట్లా కలగజేసినట్టయితే నీట్గా అన్నీ కలుస్తాయి. కూరని కాసేపు మగ్గనిద్దామండి, చక్కగా మగ్గుద్ది. ఈలోపు మంచి డైలాగులు అయితే చెప్దాం. ఇప్పుడు డైలాగ్ చెప్దామండి కేకేసి. ఏ లక్ష్మి, ఉండబలంగా వచ్చేసారి.
ఏంటండి? ఏంటండి?
ఏంటి డబ్బా ఇచ్చుకొచ్చు?
నేను ఉన్న పలం మీరే వచ్చామన్నారు.
సర్లే కానీ ఓ డైలాగ్ చెప్పు.
డైలాగా? డైలాగ్
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. చెప్పు తెలుసా? ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
డైలాగ్ కాదే, సినిమా డైలాగ్ ఏదైనా చెప్పు.
మరి చెప్పండి ఏం చెప్పాలో.
సరే, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా చెప్పు.
ఏ కదా అని పీకేస్తే పీక కోస్తా.
సే స్టైల్గా చెప్పవే.
ఏ కదా అని పీకేస్తే పీక కోస్తా.
వద్దులే, వంట చేసుకో వెళ్ళి, చెప్పమాక. మనం కూడా వెళ్ళి కూర వండుదాం రండి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇప్పుడు కూర మగ్గిందండి. మగ్గిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 చెంచాలు వేయాలండి. ఉందా? తర్వాత ఉప్పు వేయాలండి. ఇప్పుడు ఏది ఇదా? ఎన్ని స్పూన్ అయితే ఉప్పు అంటే మీరు తగినంత వేసుకోండి, మేమైతే స్పూన్ వేస్తున్నాము.
టైం ఎంత అంతే.
ఇంకా ఎంత వేయాలి?
కొంచెం.
పసుపు కొద్దిగా వేయాలండి.
కలుపు.
ఇప్పుడు ఇది కలుపుకోవాలి.
ఓకే.
కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చుకోవాలి. కూర ఎగిరిందండి, ఒకసారి చూద్దాము. కారం అయితే వేసుకోవచ్చండి, ఎగిరిపోయింది, బాగా కుక్ అయింది. మీ కారం అనేది మీరు తగినంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లన్నర వేస్తున్నాను. మీరైతే మీకు మీ టేస్ట్ని తగ్గట్టు కొద్దిగా ఎక్కువ మంది, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కారం వేసినాక కొద్దిగా కలుపుకోవాలి. కారం కొద్దిగా వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలండి. కొద్దిగా ఏగనిద్దాం. కారం అయితే కొద్దిగా మగ్గింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందామండి. మీరు దాంట్లో తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మూతెట్టేయండి. చక్కగా కుక్ అవుద్ది ఇది. కొద్దిగా ఒకసారి కలుపుకోండి. అంటే వాటర్ పోసిన తర్వాత కొద్దిగా ఒకసారి కలుపుకున్నారనుకోండి, ముక్కలన్నీ కొద్దిగా కలుస్తాయి. కాసేపు కుక్ అవ్వాలండి ఇది. ఇందాక డైలాగ్ చెప్పమంటే సరిగ్గా చెప్పలా.
అవునండి.
ఇప్పుడైనా సరే డైలాగ్ సరిగ్గా చెప్పు.
సరే.
చెప్పనా?
చెప్పండి.
నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది. చెప్పు.
నీకు బీపీ వస్తే నీ పియ్యే వణుకుతాడేమో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నీ పియ్యే వణుకుతాడేమో. నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
పియ్యే కాదే, పియ్యే
అన్నది అదే కదండి.
అన్నా కదా. గాయస్, మీరు నెక్స్ట్ వీడియోలో ఇంకో హీరో డైలాగ్ చెప్పిస్తాం. మీరు కామెంట్ రూపంలో తెలపండి. ఎక్కువగా ఏ హీరో డైలాగ్ చెప్పాలో మీరు కామెంట్ రూపంలో తెలిపినట్లయితే ఆ హీరో డైలాగ్ అనేది ట్రై చేస్తాం. Okay guys, please like, subscribe. మగ్గిపోయిందండి కూర, బాగా మగ్గిందండి, గుమగుమలాడుతుంది. పొడి మసాలా వేసుకుందాము. ఇది దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కలిపి ఇది పొడి మసాలా చేసామండి. ఇది వేసుకుంటే టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. పొడి మసాలా వేసుకోవాలండి. ఇది పొడి మసాలా వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలండి. పొడి మసాలా వేసుకున్నాక ఒక నిమిషం కలుపుకోవాలి, సెకండ్. బా మంచి వాసన వస్తుందండి పొడి మసాలా వేసిన తర్వాత. బా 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 మంచి టేస్ట్ వచ్చిందండి.
కొత్తిమీర వేసుకుని స్టవ్ అది అక్కర్లే, అది గిన్నె.
కొత్తిమీర కట్ చేసుకుని నీడలా కలుపుకోవాలండి. కొత్తిమీర వేసేసుకుందాం. ఇలా పిండుకుని వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకోవాలండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది కూర ఎలా ఉందో టేస్ట్ అనేది ఒకసారి మా మిస్సెస్ని కేకేసి టేస్ట్ అనేది చూపిద్దాము, ఎలా ఉంది ఏంటనేది చెప్పుద్ది. లక్ష్మి, ఒకసారి కూర వేసిస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఏంటండి అయిపోయిందా?
సార్ టేస్ట్ చూడు.
చాలా బాగుందండి.
చూడు, తింటే ఇంకా సూప్ ఎలా ఉందో చెప్పు. కర్రీ బాగుందా?
చాలా బాగుందండి.
సరిపోయిందా ఉప్పు కారం అన్నీ?
అన్నీ సరిపోయినాయి.
మొక్క ఉడికిందా?
మొక్క బాగా ఉడికిందండి.
ఓకే అండి, టేస్ట్ మరి చాలా బాగా వచ్చింది. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Thank you for watching VV Kumar Vlogs 5.